హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వెంకటేష్ Sankranthiki Vasthunnam చిత్రం బ్లాక్బస్టర్ విజయం సాధించి ఇప్పుడు మరో ఘనతను సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదులో ఇండియన్ ఫీచర్ ఫిలింగా ఎంపికైంది. ఈ పురస్కారం తెలుగు చిత్ర పరిశ్రమకు గర్వకారణం, అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. టాలీవుడ్ స్టార్ హీరో వెంకటేష్ హీరోగా Anil Ravipudi దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా ఈ ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని భారీ స్థాయిలో కలెక్షన్లను రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దాదాపు మూడు వందలు కోట్ల కలెక్షన్లను రాబట్టి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాలో వెంకటేష్కు జోడిగా Aishwarya Rajesh, Meenakshi Chaudhary హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. Sri Venkateswara Creations బ్యానర్పై దిల్ రాజు ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమా తెలుగులో మంచి సక్సెస్ కావడంతో ఈ చిత్రాన్ని హిందీ రీమేక్ చేయాలనే ఆలోచనలో దిల్ రాజు ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఏడాది టాలీవుడ్ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ గారు నిలిచిన ఈ సినిమా తాజాగా అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకుంది. International Film Festival of India రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈ సినిమా ఇండియన్ ఫీచర్ ఫిలింగా పురస్కారాన్ని అందుకోబోతోంది. ఇలా ఈ సినిమా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో భాగంగా ఈ విధమైనటువంటి అవార్డును అందుకోవడం తెలుగు చిత్ర పరిశ్రమకే గర్వకారణం అని చెప్పాలి. ఇక ఈ విషయాన్ని స్వయంగా ఎస్విసి అధికారికంగా ప్రకటించడంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు ఆస్కార్ రేసులో కూడా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ విధంగా Sankranthiki Vasthunnam సినిమాకు ఇలాంటి పురస్కారాలు లభిస్తున్న నేపథ్యంలో చిత్ర బృందంతో పాటు వెంకటేష్ అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేస్తున్నారు. ఇక ఈ సినిమా తరువాత వెంకటేష్ సైతం కెరియర్ పై పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. రెండు వేల ఇరవై ఐదు ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం వెంకటేష్ Trivikram Srinivas డైరెక్షన్లో సినిమాకు కమిట్ అయి షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమాతో పాటు Anil Ravipudi దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో క్యామియో పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో వెంకటేష్ ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నట్టు సమాచారం. ఇక Sankranthiki Vasthunnam తర్వాత Anil Ravipudi చిరంజీవి సినిమాతో బిజీగా ఉన్నారు. ఇక Anil Ravipudi వెంకటేష్ కాంబినేషన్లో ఇదివరకు ఎఫ్ ఒకటి, ఎఫ్ రెండు సినిమాలో కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నాయి. Sankranthiki Vasthunnam సినిమాకు ఇలాంటి పురస్కారాలు లభించడం చిత్ర బృందానికి, వెంకటేష్ అభిమానులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తోంది. తెలుగు చిత్ర పరిశ్రమకు ఈ చిత్రం మరింత ప్రతిష్టను తీసుకొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.